ఈ ప్రభుత్వం రాగానే ఏవైతే chandrababu నాయుడు గారు గ్రామ స్థాయిలో కట్టిన బిల్డింగ్లు వాటికి రంగులేసుకున్నారు, నిస్సిగ్గుగా రంగులేసుకున్నారు. పంచాయతీ భవనాలు వదిలిపెట్టలేదు, వాటర్ ట్యాంకులు వదిలిపెట్టలేదు, స్కూల్ బిల్డింగ్లు వదిలిపెట్టలేదు, శ్మశానాలు వదిలిపెట్టలేదు, చివరికి పాయిఖానాలు కూడా వదిలిపెట్టకుండా నిస్సిగ్గుగా రంగులేసి, వైసీపీ రంగులేసి పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చరిత్రలో ఏనాడైనా ఇట్లా జరిగిందా? కానీ దాని గురించి మేము ఎన్నిసార్లు మాట్లాడినా కూడా ప్రయోజనం లేకపోయింది. వాళ్ళు వినిపించుకునే పరిస్థితిలో లేరు. చివరికి ఈరోజు highcourt ఈ రంగుల విషయమై తీర్పు ఇవ్వటం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారికి చెప్పింది, పది రోజుల్లో ఈ రంగులన్నీ కూడా తీసేయాలి అని చెప్పి. అంతేకాదు, ఈ రంగులు తీసేసిన నివేదికను కూడా సమర్పించమంది, ఆధారాలతో సమర్పించమని చెప్పింది.